రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు, అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం జిల్లా పరిషత్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఎ.పి.హెచ్.బి కాలనీ కార్గిల్ పార్కు వద్ద నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో శాసనసభ్యులు మాట్లాడుతూ నలభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్ర గల గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటోంది ఈ కూటమి ప్రభుత్వం. ప్రతి ఇంటికి వెళ్ళి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరాలు తెలియజేసే కరపత్రాల పంపిణీ, స్టిక్కర్లు అంటించే కార్యక్రమం నిర్వహించటం జరుగుతుందన్నారు. మాటలకే పరిమితం కాకుండా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ ప్రజా సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్నామన్నారు. అందులో భాగంగా మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టి నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను, ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పిస్తూ పింఛన్లు ఒకేసారి వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేలు ఇవ్వటం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున ఒకేసారి అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి ఇంటింటికి వెళ్ళి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల పంపిణీ చేయటం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర అన్నారు. అంతేకాకుండా ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు. ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారు. స్థానిక సంస్థలకు ఒక వెయ్యి నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోశారన్నారు.
ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపెళ్ళే నడుపుకెళ్లే దిశలో, అభివృద్ధి పదంలో, సంక్షేమ పదంలో తీసుకెళ్లే సందర్భంలో ఈ రోజుకి వంద రోజులు అవుతున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వంద రోజులు పరిపాలనని ప్రజల వద్దకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అనే ఉద్దేశం అనే ఒక నామకరణం చేసి ప్రజా వేదికల ద్వారా ప్రజలందరికి కూడా మనం వివరించి, అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి ఈ స్టిక్కర్లు అంటించి ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇవ్వడ ఇవ్వమని ముఖ్యమంత్రి వర్యులు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన శ్రీకాకుళం నగర కార్పొరేషన్ కమిషనర్ గారు ప్రసాద్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు.